నిన్ను ఎవడైనా ఇంటికి రమ్మన్నాడు?
హెటర్ హెటర్ అచికి చికి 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 బర్రె ఆ బర్రె ఆ బర్రె ఆ బర్రె చికి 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 డ్రర్ డ్రర్.
ఏమైంది? ఈమె గిట్ల చేస్తుంది.
బర్రె మీదకి వచ్చినట్టున్నది దీనికి. దీనికో రోగం ఏమన్నా అంటే చాలు ఆ బర్రె మీదకి వచ్చే కుడుతుంది.
నన్నెందుకంటన్నవే మోతుదానా? నా బర్రెని ఇంటికి వచ్చినప్పుడు నువ్వు మర్యాద ఇయ్యవానే?
మర్యాద లేదు, నడు.
ఓర్ని అవ్వ, ఇది ఎక్కడి కథ?
మీ అందరి పీకలు కొరుకుతా నేను. బర్రెంబడబడి కొరుకుతే ఎట్లుంటది? దెబ్బకే చత్తరు, అట్లా కొరుకుతా.
ఏ చిన్నమ్మ ఆగు, అంత పిచ్చి పిచ్చి కొడతావు ఏమున్నా మా ఇంటికి వచ్చి. దీన్ని నా ఇంటికి ఎవరు రమ్మన్నాడు అసలు? నడు.
నా పండ్లు బట్టి కొరికితే నీ బొత్తలకు దిగి నీ బొత్తలున్నదంతా బయటకు రావాలి. బర్రె కొరికితే ఎట్లుంటుందో తెలుసుగా, అట్లా కొరుకుతే ఇప్పుడు మిమ్మల్ని నలుగురు ఒక్కరిని ఇచ్చిపెడతా, ముగ్గురిని దొరకబట్టి కొరుకుతా.
ఓ పోరి, ఇదెక్కడి కథనే?
ఏమో అత్తమ్మ, నాకు కూడా భయమే పడైతుంది. ఏంది గిట్లా? ఏయ్, నీ బర్రె నీ మీదకి వస్తే నా మీదికి చంద్రముఖి వస్తుంది.
అబ్బో, ఇద్దరికి దయ్యాలు వస్తానయ్యా, ఏంది మీదికి?
చంద్రముఖి ఎక్కడిది? నా మీదకి చంద్రముఖి లేదు, ఏది లేదు. నేను బర్రెను బే.
ఇప్పుడు ఏం చేస్తావు? నిన్ను మేమేం అనలేదు, పో పో నీ ఇంటికి పో.
<laughs> మీ కండలు వీక్తే ఇప్పుడు.
ఓ వదినా, ఇది ఎక్కడి గోస? ఇదేవతి ఎందుకు వచ్చింది? ఎందుకు ఇట్లా అంటాంది? చీపిరి అందుకొని చంపితే పోతుంది, దయ్యం వదులుతుంది. తాతవ్వా చీపిరిదే పో.
<laughs> అది తెచ్చేలోపే మీ కండలు కొరుకుతా.
అమ్మో పరార్.
దవడల దగ్గరకు.